Welcome to N R news. Shri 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 తూర్పు కానుపూరు పాలక మండలి ప్రమాణ స్వీకారం అత్యంత వైభవంగా జరిగింది. ఈ దేవస్థానానికి పది మంది పాలక మండలి సభ్యులు, వీరిలో దేవస్థానం చైర్మన్ గా చిల్లుకూరు దశరథ రామిరెడ్డిగా చైర్మన్ గా లాంఛనంగా ఎన్నుకోవడం జరిగింది. చిల్లకూరు దశరథ రామిరెడ్డి చైర్మన్ గా మిగిలిన పాలకవర్గ సభ్యులుగా ఎన్నుకోవడం జరిగింది. అనంతరం దేవస్థానం పురోహితుల ద్వారా విశిష్ట పూజలు చేయడం జరిగింది. అనంతరం పాలక మండలి సభ్యులు గూడూరు శాసన సభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ కు రుణపడి ఉంటాము అని తెలియజేశారు.
ఆయనకి అమ్మవారి యొక్క ఆశీర్వాదం ఎక్కువగా ఉంది. ఇదే కాకుండా మా ఎమ్మెల్యే గారు నేను పార్టీలో చేరాను, అన్న నీకేం పదవి కావాలన్నారు, నాకు ముత్యాలమ్మ చైర్మన్ నాకు అని చెప్పాను. అదేవిధంగా ఆయన మాట తప్పకుండా మడి తప్పకుండా ఎన్నో అడ్డంకులు వచ్చినా మా ఎమ్మెల్యే గారు, జేపీ గారు వీళ్ళిద్దరూ చాలా కష్టపడి పదవి నాకు ఈరోజు జరిగింది, ఇవ్వడం జరిగింది. నేను గతంలో కూడా కాంగ్రెస్లో ఉన్నాను. ఆ రోజు జనార్దన్ రెడ్డి గారు గౌరవం ఉందే కానీ నా మనుషులు పదవులు ఇచ్చారు జనార్దన్ రెడ్డి. నేను ఏ పొద్దు పదవి ఆశించలేదు. తర్వాత మళ్ళీ వైఎస్ఆర్లోకి వచ్చాను. అక్కడ శూన్యం, దాని ఏం లేదు, డబ్బులు కాజేసుకుంటే నాకు లేదు. ఈరోజు ఇక్కడికి వచ్చాను కానీ నేనే రూపాయి కాజేసుకున్న పరిస్థితి కూడా లేదు. ఎమ్మెల్యే గారి దగ్గర ఎనలేని గౌరవం ఉంది నాకు. ఎమ్మెల్యే గారు ఈరోజు మాట తప్పకుండా మళ్ళీ తప్పకుండా ఈరోజు పదవి నీకు నాకు చాలా సంతోషం. నేను ఎప్పుడు ఆయనకి, ఆయన కుటుంబానికి, గంగాప్రసాద్ కుటుంబానికి రుణపడి ఉంటాను. నేను ఎప్పుడు ఎమ్మెల్యే గారే వెంటాను తప్ప ఇంక వేరే వేరే ఉద్దేశం నాకు లేదు. ఈ రెండు సంవత్సరాలు నా ధర్మం ఏంటంటే ఈ గుడిని డెవలప్ చేయడం, ఇంకేదన్నా అభివృద్ధి కోసం ప్రయత్నిస్తాను కానీ ఇక్కడ ఇక్కడ ఎలాంటి అవకతవకలు జరగనీయకుండా నా ప్రయత్నం నేను చేస్తాను. ఈ పాలక మండలి అందరితో కలిసి కలిసి అందరితో సంప్రదించి గుడి డెవలప్మెంట్లో పాల్గొంటాను. కానీ ప్రతి ఏ గుడి ఏ విషయం వెళ్ళినా గుడి డెవలప్మెంట్ కూడా ఎమ్మెల్యే గారి సహకారం తప్ప ఇంక వేరే వాళ్ళతో జరగదు. ఆయన సహకారంతో ఎమ్మెల్యే గారి డెవలప్మెంట్ చేస్తాను. నేను ఎప్పుడు ఎమ్మెల్యే గారి
మాది చిలుకూరు మండలం రామారెడ్డిపల్లి విలేజ్. ఈరోజు పవిత్ర పుణ్యక్షేత్రమైన మన జిల్లాలో ముఖ్యమైన దేవస్థానం ముత్యాల అమ్మవారి కమిటీ సభ్యుడిగా ఎన్నికైనందుకు ముందుగా మన గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ అన్న గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన నాని సార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మాకు ఈ అవకాశం వచ్చిందంటే, అంటే బీసీలుగా మేము ఉండి ఈ గుళ్ళో అవకాశం వచ్చిందంటే ఈ అమ్మవారి కృప, చంద్రబాబు నాయుడు గారి సహకారం, ఎమ్మెల్యే గారి సహకారం, అందరి సహకారంతో మేము ఈ గుడికి మెంబర్గా ఎలక్ట్ అయ్యడం జరిగింది. ఈ చుట్టుపక్కల జిల్లాలో నంబర్ వన్గా, జిల్లాలో కాకుండా రాష్ట్రాలకు కూడా ముత్యాల అమ్మవారు అంటే అంత ఫేమస్. ఆ అమ్మవారికి సేవ చేసుకునే భాగ్యం మాకు కలిగించినందుకు మరొకసారి ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. ఎందుకంటే ఈ ముత్యాలమ్మ ఈ ప్రసిద్ధిగాంచిన తల్లి, ఈ సేవ చేసుకునే దానికి మాకు అవకాశం కల్పించినందుకు మరొకసారి ఎమ్మెల్యే గారికి, నాని సార్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
అందరికీ నమస్కారం. ఈ ముత్యాలమ్మ గుడి తరఫున ధర్మకర్తగా చేసిన దానికి ఎమ్మెల్యే సునీల్ సునీల్ రెడ్డి గారికి నా ధన్యవాదాలు. సునీల్ కుమార్ అన్నకి నా ధన్యవాదాలు.